భారత్ అమ్ముల పొదిలో లేజర్ అస్త్రం అనమాట. దేశీయంగా రూపొందించిన MK2 DEW laser అస్త్రం అనమాట దీని పేరు. సుదూర లక్ష్యాలను కూడా మెరుపు వేగంతో సమర్థవంతంగా ఛేదించగల ఇలాంటిది DRDO తయారు చేస్తుందన్నమాట. అదేవిధంగా డ్రోన్లు సమూహాలను, శత్రు నిఘా సెన్సర్లను కూడా అడ్డుకట్ట వేయనుందనమాట ఈ లేజర్ అస్త్రం. ఇది భారత అమ్ముల పొదిలో లేజర్ అస్త్రం అనమాట. ఇది శత్రు నిఘా సెన్సర్ను కూడా అడ్డుకట్ట వేస్తుంది అనమాట. ఇది మెరుపు వేగంతో ఖచ్చితత్వంతో కేవలం సెకండ్ వ్యవధిలోనే లక్ష్యాలను ఛేదించుకునగలదు అనమాట. ఈ అస్త్రం రూపకల్పనలో DRDO చెందిన Central for High Energy System and Sciences Hyderabad కూడా భాగస్వామ్యం కాగా, కర్నూలులో నేషనల్ ఓపెన్ ఎయిర్ రేంజ్ నుంచి తాజాగా చేపట్టిన లేజర్ DEW ప్రయోగం సక్సెస్ అయిందన్నమాట. 2019 సెప్టెంబర్ 11 తొలిసారి తక్కువ బరువున్న క్షిపణిని విజయవంతంగా ప్రయోగించారన్నమాట. ఏంటి ప్రయోజనం అంటే, యుద్ధ సమయంలో విజయం నుంచి అత్యాధునిక ఆయుధాలపై ఆధారపడిన అవసరం తగ్గిస్తుందన్నమాట. మందుగుండు సామగ్రి వినియోగం కూడా తగ్గుతుంది. విప్లవాత్మక మార్పులతో కూడిన వ్యవస్థను అందుబాటులోకి తెస్తుందన్నమాట. యుద్ధం కారణంగా తలెత్తే ఇతర నష్టాలను కూడా నివారించవచ్చు అనమాట. తక్కువ ఖర్చుతో క్షిపణి రక్షణ వ్యవస్థను భర్తీ చేస్తుంది. క్షిపణులు, డ్రోన్ల ముప్పును కూడా ఖచ్చితంగా అడ్డుకునే సామర్థ్యం అనమాట. ఇది అత్యంత శక్తివంతం అనమాట. ఎలాంటి లక్షిత డ్రోన్లైనా ధ్వంసం చేయగలదు అనమాట. ఇది ఈ ఆధునాతక వ్యవస్థను భారత సైనిక దళాలకు గేమ్ చేంజర్గా మారుతుందన్నమాట ఈ లేజర్ అస్త్రం. ప్రస్తుతం ఉక్రెయిన్ రష్యా మధ్య జరుగుతున్న యుద్ధంలో డ్రోన్లను ఎక్కువగా వినియోగిస్తున్న నేపథ్యంలో DRDO కూడా ఆ దిశగా అడుగులు వేసి విజయం సాధించిందన్నమాట. కర్నూలులో నిర్వహించిన vehicle mounted laser energy directed weapon land version ప్రయోగం సక్సెస్ అయిందన్నమాట. ఫిక్స్డ్ వింగ్ UAV drone సమూహాన్ని ధ్వంసం చేసిందన్నమాట ఇది. అదేవిధంగా నిఘా సెన్సార్ వ్యవస్థను పనిచేయకుండా చేసింది. ఈ ప్రయోగం సక్సెస్ కావడంతో ప్రపంచవ్యాప్తంగా అత్యంత శక్తివంతమైన లేజర్ DEW వ్యవస్థలు ఉన్న అతి కొద్ది దేశాల సరసన భారత్ కూడా చేరిందన్నమాట. ప్రయోగానికి సంబంధించిన వీడియోని కూడా పంచుకుంది. ఇప్పటి వరకు ఇలాంటి వ్యవస్థను కలిగిన ప్రదర్శన దేశాలు రష్యా, అమెరికా, చైనా ఉన్నాయన్నమాట. ఇజ్రాయెల్ కూడా ఇదే తరహా ప్రయత్నాలు చేస్తుంది. దీన్ని బట్టి మనం 4వ లేదా 5వ స్థానంలో ఉన్నాం అని DRDO chairman చెప్పారన్నమాట. మనకు స్టార్ వార్స్ సామర్థ్యం అందిస్తుందన్నమాట ఈ లేజర్ టెక్నాలజీ. ఈ ప్రయోగం DRDO చెందిన పలు ల్యాబ్ల సహకారం అందించారన్నమాట. తాజా ప్రయోగం స్టార్ వార్స్ సాంకేతికత ఒకటి మాత్రమే. లేజర్ అస్త్రం MK2A DEW radar లేదా అంతర్నిర్మిత ఎలక్ట్రో ఆప్టిక్ వ్యవస్థ ద్వారా లక్ష్యాలను గుర్తిస్తుందన్నమాట. ఆ వెంటనే కాంతి వేగంతో దూసుకుపోయి 30 కిలోవాట్ సామర్థ్యంతో కూడిన లేజర్ పుంజాలను ప్రయోగించడం ద్వారా లక్ష్యాలను ధ్వంసం చేస్తుందన్నమాట. శత్రు డ్రోన్లు, స్ట్రక్చర్లను నాశనం చేయడంతో పాటు వార్హెడ్ను కూడా విధ్వంసం చేస్తుంది. మానవరహిత వైమానిక వ్యవస్థలు విస్తరిస్తున్న నేపథ్యంలో ఆయా దేశాలు డ్రోన్ ఆధారిత యుద్ధాలకు సిద్ధమవుతున్న నేపథ్యంలో లేజర్ అస్త్రం ప్రాధాన్యత సంతరించుకుందన్నమాట. అంటే డ్రోన్ ఉపయోగించినా సరే మనం దీని ద్వారా వాటిని నాశనం చేయొచ్చు అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.